అందరికీ హాయ్ ఫ్రెండ్స్, మీ Anu Ravila చెన్నై. ఈరోజు వచ్చేసి అయితే సాయంత్రం అయితే సడన్గా మబ్బులు పట్టిందనమాట. మొత్తం వాతావరణం అయితే బాగుంది, కూల్గా మంచిగా. వర్షం అయితే ఇంకొక రెండు మూడు నిమిషాల్లో వస్తుంది. మబ్బులు కూడా చూడండి నల్లగా అయినాయి. ఇంకా మంచి వాతావరణం అనమాట. ఈ ఈ మంచి వాతావరణంలో ఒక మంచి వంట అయితే మీకు చూపిస్తా. ఇక ఇట్లా వాతావరణం ఉన్నప్పుడు ఇంట్లో మంచి మంచిగా వంటలు చేసుకొని తినాలనిపిస్తుంది బయట వర్షం పడేటట్లు ఉన్నప్పుడు. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యారు. పుదీనా అయితే మా పాపకు అప్పచెప్పిన అనమాట, గిల్లేసి డబ్బాలు వేయమని. మంచిగా డబ్బాలు వేసేసి మనం స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుంది ప్లాస్టిక్ డబ్బాలో. ఆ తర్వాత ఇంకా వర్షం అయితే పడుతుందనమాట, కురుస్తుంది వర్షం స్టార్ట్ అయిపోయింది. సాయంత్రం నా పనులు అయితే మొత్తం అయిపోయినాయి, మంచిగా చేసుకున్నాకనే ఇక వర్షం అయితే పడుతుందనమాట. బట్టలు కూడా తీసుకొచ్చి మడత పెట్టేసిన. ఇంకా ఈ లోపలనైతే ఇంకా మంచిగా ఇక మా వారైతే ఇక తీసుకొచ్చేసారనమాట. ఏ వంట చేస్తా అనేసి చూపిస్తా. వర్షం పడిందంటే ఇట్లా మొన్న సండే కూడా చేయలే కదా, ఇక మధ్యలో ఇక ఎప్పుడైనా చేయలేదంటే టైం ఉన్నప్పుడు ఇట్లా తీసుకొచ్చి వండుతామన్నమాట. అట్లా ఇక ఫ్లోర్ అయితే ఇక వాటర్ అయితే పడుతుందన్నమాట ఫ్లోర్లో కొంచెం జల్లు. ఇంకా మంచిగా చుట్టుపక్కల ల్యాండ్లు ఉంటాయి కదా, బాగుంటుంది అనమాట. ఇంటి ముందు నిల్చుంటే మంచి గాలి వస్తుంది. అల్లమే దంచుతుంది మా పాప అయితే. మా పాప కొంతసేపు దంచింది, నేను దంచిన. ఇంకా రోట్లోనైతే ఇక మంచిగా దీంట్లో అప్పటికప్పుడు నూరేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. మెత్తగా మంచిగా కొంచెమేమో అల్లం కొంచెం తక్కువ ఉండాలి, ఎల్లిపాయలు ఎక్కువ ఉండాలన్నమాట. అప్పుడే అల్లం పేస్ట్ మంచిగా ఒదిగి మంచిగా కనబడుతుంది. ఇట్లా మంచిగా మెదిగిందనమాట మెత్తగా. ఇంకా ఆ తర్వాతనైతే వంట స్టార్ట్ చేస్తే రారిగా చూపిస్తా. ఇక అప్పుడప్పుడైతే సండే తెచ్చుకోలేదంటే మధ్యలో తప్పకుండా మా ఇంట్లో అయితే తీసుకొచ్చుకుంటాం అనమాట. చికెన్ అండి, ఏం లేదు. ఇక నార్మల్గా అయితే ఎప్పుడైనా చికెనే కదమ్మండి మేము తీసుకొచ్చుకునేది. ఇంకా మటన్ దగ్గరికి పోవాలంటే పోయేటట్టు లేదు ఇక్కడైతే, చాలా రేట్ అనమాట మటన్. తినక చాలా రోజులు అవుతుంది, అది కూడా ఒక రోజు వండాలి. కానీ ఇప్పుడు ఇప్పట్లో కాదనమాట, చికెనే. చేపలు కూడా ఇక్కడ మస్తు రేటు ఉంటాయండి. మామూలుగా సముద్రం చేపలే దొరుకుతాయి. నేనైతే మా ఊర్లో వచ్చేసి మంచిగా ఫ్రెష్ చేపలు తినేదాన్ని, చెరువులో పట్టినాయి. ఇంకా అంటే మంచిగా ఊర్లలో కొంచెం ఐస్లే కాకుండా మంచిగా కొంచెం ఫ్రెష్గా దొరుకుతాయి కదా, చెర్లల్లో పట్టేటప్పుడు అమ్ముతారు కదా, అట్లా తీసుకొచ్చుకునేది అనమాట. ఇంకా ఆ చేపలు వచ్చేసి తిని తిని ఇక్కడ వచ్చేసి ఇంకా సముద్రం చేపలు తింటే నాకు అస్సలు నచ్చట్లేదు అనమాట. ఎంత మంచిగా వండినా నాకు ఆ చేప వచ్చేసి ఒక మాదిరిగా మనకి వచ్చి ఐస్లో పెట్టింది కాబట్టి ఫ్రెష్గా అనిపించలేదన్నమాట. అది తినేటప్పుడు నాకు ఫ్రెష్నెస్ అనేది కనబడతలేదు చేపకి. ఇట్లా మంచి ఏమో ఏం చెప్తారో కానీ మంచిగా అయితే అనిపించలేదు. అందుకే ఎక్కువ చేపల కూర చేయను అనమాట. ఇక్కడ ఎప్పుడన్నా ఒక లైవ్ ఫిష్కి వెళ్ళాలంటే ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడికి పోయి తీసుకొచ్చుకుంటేనే నేను ఫిష్ కర్రీ అనేది చేస్తాను అనమాట. అప్పుడు ఒకసారి వెళ్ళినండి, మీకు లైవ్ ఫిష్ కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టిన, అక్కడికి వెళ్ళాలన్నమాట. అంత దూరం వెళ్ళలేక ఇక్కడ కూడా ఉంటాయి కానీ ఫిష్ బాక్సులు మొత్తం ఐస్ పెట్టి ఉంటాయి అన్నమాట. చేపలు నాకు అస్సలు నచ్చవు. చేపలు తీసుకునేటప్పుడు మనం తలలు ఉంటాయి కదండి, డొప్పలు, అవి లేపితే రెడ్ కలర్లో ఉండాలన్నమాట. అట్లా ఉంటే ఫ్రెష్ చేప అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యి లైట్ కలర్లో కనపడుతుంది కదా, ఫ్రెష్ కాదు ఐస్ అనమాట. అట్లా నాకు బాగా ఊర్లో తెచ్చుకునేదాన్ని కదా, అట్లనే అలవాటు అయిపోయింది. అందుకని ఎక్కువ నా మా ఇంట్లో చేపల కూర వచ్చి తక్కువ అనమాట. దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ అయింది నేను చేయక. కానీ ఈ సండే అయినా చేయాలి, లైవ్ ఫిష్కి వెళ్ళాలనుకుంటున్నా. ఎట్లా కుదురుతుందో, కుదిరితే తప్పకుండా తీసుకొచ్చి అయితే చేపల కూర అయితే చేస్తాను. మంచిగా చేస్తాండి, తమిళనాడు స్టైల్లో చేస్తాను అనమాట. ఇక్కడ నేను కర్రీ వచ్చేసి మంచిగా ఉంటుంది, ఈడ కూడా తెలంగాణలో కూడా బాగుంటుంది. కానీ ఇంక తమిళనాడులో వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ చేపల కర్రీ నేర్చుకున్నా, మంచిగా ఉంటుంది అనమాట. మనకి ఫ్రెష్ చేప లైవ్ ఫిష్ తెచ్చుకున్నానంటే ఇంకా బాగుంటుంది. అయితే ఈరోజు వచ్చి చికెన్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక ఈవినింగ్ కాబట్టి చికెన్ ఫ్రై చేయమన్నారు. ఇక అప్పటికప్పుడే చేసుకొని ఇక తెల్లారి మిగలడం ఎందుకండి, అప్పటికప్పుడే కొంచెం ఫ్రై చేసుకొని తిన్నామంటే మళ్ళీ తెల్లారి కొంచెం ఫ్రెష్గా ఏదైనా కూర అయితే చేసుకుంటే మంచిగా ఉంటుంది అనేసి కొంచెమే చికెన్ తీసుకురమ్మని చెప్పిన. ఎక్కువైతే మా ఇంట్లో ఇన్ని పీసులు అయితే తినలేమండి మేము ఎవరం. మాకు ఇద్దరు చిన్నపిల్లలే, వాళ్ళకి తక్కువే తింటారు. ఇంకా మా ఆయన తింటే ఆయనే తినాలన్నమాట, నేను కొంచెమే తింటా. ఇక అందుకనేసి హాఫ్ కేజీ చాలన్నమాట మాకు ఈ ఒక్క పూటకి ఫ్రైకి అయితే. మంచిగా అయితే బాగా అయితే మగ్గనిస్తాను అనమాట. మంచిగా ఆయిల్ అయితే ఫ్రైకి కొంచెం ఎక్కువే ఉండాలండో, ఇంత ఆయిల్ పోసింది ఏంది అనుకునేరు. మనం ఇక ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే ముక్క మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. మంచిగా పచ్చివాసన అంతా పోయినాక కూర మంచిగా అల్లం వేసే అల్లం వేసే ముందల మనం లివర్ వేసుకోవాలి. ముందే వేసినామంటే లివర్ వచ్చేసి మెత్తగా ఉడికిపోయి మొత్తం మిక్స్ అయిపోయి బాగోదు, కూర టేస్టే మారిపోద్ది అనమాట. ఫస్టే లివర్ వేయకండి, మంచిగా మనకి చికెన్ పీసులు పచ్చివాసన పోయి అల్లం వేసే ముందల ఒక రెండు నిమిషాల ముందల లివర్ వేసేసుకొని రెండు నిమిషాల తర్వాత అల్లం అయితే వేసుకోండి. ఇప్పుడైతే మంచిగా కలుపుకోండి. అల్లం మంచిగా కొంచెం మరింతనే అల్లం వేసినండి, ఒక స్పూన్ వేసిన పెద్ద స్పూన్ అల్లం. ఈ అల్లం కూడా వేసి మంట తగ్గించి పెట్టుకొని మంచిగా కలుపుతూ మనం వచ్చి ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం వేయగానే ఏమో తెలియదు, చికెన్ అయితే మంచి వాసన వస్తుంది, పక్కింటి వాళ్ళకి వస్తుంది అనుకో అట్లా వస్తుంది అనమాట వాసన, మంచిగా పక్కింటికి కూడా వస్తుంది, అట్లుంటుంది స్మెల్. చికెన్ వేయక ముందుకైతే ఏ వాసన రాదు, కానీ మన అల్లం వేయగానే చికెన్లో మంచి వాసన వస్తుంది. ఆ తర్వాత మనం వచ్చి లివర్ వేసినాం కదా, కొంచెం మళ్ళీ నీసు వాసన రాకుండా కొంచెం అయితే కొత్తిమీర లైట్గా పుదీనా అయితే వేసిన, తాలింపులో తాలింపులో కూడా వేసినా కానీ మళ్ళీ చికెన్ వేసినాక కూడా కొంచెం వేసుకున్నామంటే మనకి నీసు వాసన కొట్టదు, మంచిగా ఉంటుందండి. ఫ్రై అయితే సూపర్ ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటుంది. నేను చేసేటట్టు చేసుకొని మంచిగా ఉంటుంది. చాలామందికి తెలిసి ఇట్లా, కానీ నేనైతే ఇట్లా మంచిగా ఒక దగ్గర చూసిన అనమాట, చూసి అప్పటి నుంచి చేస్తున్నా, బాగుంది. ఇంకా మంచిగా ఫ్రై అవుతుంది కదా చికెన్ అయితే. ఇంకా మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట, లేకపోతే అడుగు అంటుంది. నాదేమో నాన్ స్టిక్ కడాయి కాదనమాట, దానికోసమని ఇక మంచిగా చూసుకుంటూ కలుపుతున్నా. ఇక మంచిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అట్లా ఉడికినాక అల్లం గిట్ల వేసినాం కదా, ఆ తర్వాత వచ్చేసి పెరుగు అనేది వేసుకున్నాండి. పెరుగు వేసుకోవడం వల్ల ముక్క బాగుంటుంది టేస్ట్గా, కొంచెం పెరుగు వచ్చి పుల్లగా ఉంటుంది కాబట్టి చికెన్కి సూపర్గా ఉంటుంది అనమాట. కొన్ని చేయగలిగినన్ని వాటర్ వేసుకొని, పెరుగు వేయగానే కాదు ఒక రెండు నిమిషాల తర్వాత పెరుగు కొంచెం వేగినాక వేసుకున్నామంటే ఈ కొన్ని నీళ్ళలో చికెన్ మంచిగా మనకి పెరుగు మజ్జిగలాగా కలిసిపోయి మంచిగా ముక్కలకు బట్టి ఉడుకుతుంది అనమాట. మంచిగా మంట తగ్గించి పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతుండండి. మంచిగా ఆయిల్ పెరుగు మంచిగా పైకి తేలుతుంది చూసిరా, అప్పుడు మన చికెన్ ముక్క సెవెంటీ పర్సెంట్ అయినా ఉడికినట్టు అనమాట. ఇక ఆ తర్వాత మంచి కారం రుచికి సరిపడా కారం అయితే వేసుకొని, నేనైతే పెద్ద స్పూన్లు మంచిగా నాలుగు వేసిన అనమాట. పచ్చిమిరపకాయలు కూడా వేసిన, ఎందుకంటే కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మాది వచ్చేసి ధనియాల కారం అనమాట. మీరు చిల్లీ పౌడరు ఏమి కలపంది అయితే చూసేసుకోండి. ఇక కారం పచ్చివాసన పోయే వరకు మంచిగా వేగనీయండి. ఇది అడుగంటకుండా కలుపుకోవాలన్నమాట. నాన్ స్టిక్ అయితే మంచిగా అడుగంటదు, ఇది కాదనమాట. కొంచెం లైట్గా అయితే అంటుతుంది, ఏం కాదండి. మంచిగా కలుపుతూ చేసుకోవాలన్నమాట. మనం మంచిగా మనమైతే పక్కనే నిలబడాలన్నమాట. ఈ కర్రీకి వచ్చేసి చూసిరా ఇట్లా మంచిగా కలర్ వచ్చేసింది. చికెన్ అయితే అయినట్టే అనమాట. మంచిగా కారం వాసన పోయినాక మసాలా మంచిగా ఒక స్పూన్ అయితే వేసిన మంచిగా డీప్ ఫ్రై అయింది. చూసిరా ఎంత బాగుందో చికెను. దీన్ని అట్లనే కూడా తినొచ్చు అనమాట. ఆ తర్వాత కొంచెం పుదీనా వేసుకోండి మంచి. కొత్తిమీర ఆల్రెడీ వేసిన కదా తాలింపులా. కూర అయితే రెడీ అయిపోయినట్టండి. మంచిగా ఉంటుంది పీస్ అయితే, తింటే మాత్రం సూపర్ ఉంటుందండి ఫ్రై. ఈ ఫ్రై అయితే ఇంకా నేను వచ్చేసి రసంతో రసం పెట్టిన అనమాట. రసం చేసిన, మీకు ఆల్రెడీ రసం చేయడం ఇంతకుముందు చూపించిన కదా, అందుకని చూపించలేదనమాట. ఈ రసంతో మనం మంచిగా ఈ కర్రీ వచ్చేసి వేడి వేడి రైస్లో తిన్నామంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచిగా వచ్చింది ఫ్రై అనేది. పీసులు కూడా తినేటప్పుడు సూపర్గా ఉంటాయి అన్నమాట. ఈరోజు వచ్చేసి నా వంట అయితే చికెన్ ఫ్రై అనమాట. మంచిగా వేడి వేడి రసంలో తింటాం అనమాట చికెన్ ఫ్రై. ఇంకా మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇంకా మరిన్ని వంటలు అనేది పెడతానమాట. Okay friends, bye bye.